సో అందరికీ నమస్కారం సో వైకుంఠ ఏకాదశి రోజు విజయవాడ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నాం అండ్ జనవరి పన్నెండు మన శంకర్ వరప్రసాద్ గారు సంక్రాంతి కానుకగా థియేటర్స్లో రాబోతుంది అండ్ షైన్ స్క్రీన్స్ ప్రొడక్షన్లో సాహు గార్పట్ గారు అండ్ గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్ ద్వారా సుస్మిత కొనిదల గారు కలిసి నిర్మిస్తున్న ఈ చిత్రం జనవరి ట్వెల్త్ రాబోతుంది అండ్ నాకు సంక్రాంతి అంటేనే ఒక సెంటిమెంట్ అనాలో కనెక్షన్ అనాలో తెలియదు తీసిన ఎయిట్ ఫిలిమ్స్లో ఒక మూడు చిత్రాలు సంక్రాంతికి వచ్చాయి ఎఫ్ టూ సర్లేర్నీ నీకెవరు అండ్ ఈ ఇయర్ సంక్రాంతికి వస్తున్నాం సో మూడు అద్భుతమైన విజయాలు ఇచ్చారు ప్రేక్షకులు సో మళ్ళీ ఈ సంక్రాంతికి మనశంకర ప్రసాద్ గారు అనే ఒక మంచి కథతో మెగాస్టార్ చిరంజీవి గారితో రాబోతున్నాను సో ఖచ్చితంగా మీ ఆశీస్సులు ఉంటాయని ఆశిస్తున్నాను అండ్ చిరంజీవి గారిని కూడా ఫ్యామిలీ ఎంటర్టైనర్ అనే ఒక స్పేస్లోకి తీసుకొచ్చి ఆయనలో ఉన్న ఒక అద్భుతమైన కామెడీ టైమింగ్ని ఆయనలో ఉన్న ఒక స్ట్రెంగ్త్ని మళ్ళీ అంటే నాకు ఆయన సినిమాలు అంటే చాలా ఇష్టం కొన్ని సినిమాలు ఎస్పెషల్లీ అన్నయ్య కానీ బావగారు బాగున్నారు కానీ గననామోడు కానీ ఇలాంటి జోనర్స్లో ఆయన సినిమా చేసి చాలా ఏళ్ళైంది సో అది నాకు ఎగ్జైటింగ్ అనిపించింది కథ చేసిన దగ్గర నుంచి కూడా సో ఈ సినిమాలో చిరంజీవి గారు అద్భుతంగా నటించి ఓకేనా ఈ సినిమాలో చిరంజీవి గారు అద్భుతంగా నటించి అద్భుతంగా డ్యాన్సులు చేసి ఎనర్జీతో స్లిమ్గా ట్రిమ్గా హ్యాండ్సమ్గా చూసిన వాళ్ళందరూ చరణ్ బాబుకు తమ్ముడా అని ఒక కమెంట్స్ వస్తూ ఉన్నాయి అంత హ్యాండ్సమ్గా ఉన్నారు ఆయన సో నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు చిరంజీవి గారు సో ఆయన తీసుకుంటున్న కేరు ఆయన తీసుకుంటున్న ఇది డిసిప్లైన్ అన్నిటికీ అండ్ నా అదృష్టం ఈ సినిమాకి ఆ లుక్ కుదరటం సో అలాగే ఈ సినిమాలో కాస్టింగ్ వైజ్ వస్తే నయనతారా గారు ఆఫ్టర్ లాంగ్ టైమ్ మళ్ళీ చిరంజీవి గారితో కలిసి నటిస్తున్నారు అండ్ శశిరేఖ అని ఒక అద్భుతమైన పాత్రలో మనందరినీ ఎంటర్టైన్ చేయడానికి ఆవిడ వస్తున్నారు అలాగే ఈ సినిమాలో ఒక సూపర్ క్యామియో విక్టరీ వెంకటేష్ గారు కూడా నటిస్తున్నారు సో దానికి సంబంధించిన ఒక అద్భుతమైన పాటని ఒక ఫెస్టివల్ సాంగ్ని ఈరోజు ఈవినింగ్ గుంటూరు విజ్ఞాన్స్ ఇంజనీరింగ్ కాలేజ్లో రిలీజ్ చేయబోతున్నాం అండ్ ఫార్చునేట్లీ నేను నేను చదువుకున్న కాలేజ్ నేను ఇంజనీరింగ్ చేసిన కాలేజ్ సో దాంట్లో సాంగ్ సాంగ్ని రిలీజ్ చేయబోటం ఇంకా ఎక్సైటింగ్గా ఉంది సో వెంకటేష్ గారు ఈ సినిమాలో మా కోసం వచ్చి యాక్ట్ చేస్తుంది ఆయనకి థ్యాంక్స్ చెప్తున్నాను అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు విక్టరీ వెంకటేష్ గారు ఒక కాంబినేషన్ ఏదైతే ఉందో తెలుగు ప్రేక్షకులందరూ అంటే మనకు ఒక ఇండస్ట్రీ అని కానీ ఒక ఎన్టీఆర్ గారు ఏఎన్ఆర్ గారు నాగేశ్వర అదే సరే ఏఎన్ఆర్ గారు కృష్ణ గారు శోహన్ బాబు గారు ఇలా ఒక ఫోర్ పిల్లర్స్ ఎలాగో చిరంజీవి గారు బాలకృష్ణ గారు నాగార్జున గారు వెంకటేష్ గారు నలుగురు ఒక ఫోర్ పిల్లర్స్ సో వీళ్ళలో ఏ ఇద్దరు కలిసి నటిస్తే ఒక ఆశ ప్రేక్షకులకి ఎప్పటి నుంచో ఉంది సో నా అదృష్టం నాకు ఒక అవకాశం దొరికింది అండ్ చిరంజీవి గారు వెంకటేష్ గారు కలిసి ఈ సినిమాలో ఒక ఫ్రేమ్లో అద్భుతమైన అల్లరి చేశారు అద్భుతమైన డ్యాన్సులు చేశారు అద్భుతమైన ఫైట్స్ చేశారు సో ఈసారి సంక్రాంతి ఖచ్చితంగా మీరు ఊహించిన దానికంటే అద్భుతంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను సో థ్యాంక్స్ ఫర్ యువర్ లవ్ ఎవ్రీ సంక్రాంతికి అలాగే ఈసారి కూడా నన్ను మీ ప్రేమతో ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ డోంట్ మిస్ జనవరి పన్నెండు మన శంకర్ ప్రసాద్ గారు మీ థియేటర్స్ సో ఈ సినిమా ఫస్ట్ టైటిల్ అనుకున్నప్పుడు నేను చిరంజీవి గారు మేము అనుకున్నది ఏంటంటే సార్ ఒక వెరీ కామన్ టైటిల్ పెడదాం ఎందుకంటే ఆడియన్స్ బాగా ఈజీగా కనెక్ట్ అయ్యే టైట్లు వాళ్ళ మధ్యలో ఉండే టైట్లు వాళ్ళ మధ్యలో ఉండే ఒక పేరు లాగా ఉంటే బాగుంటుంది హీరోయిజం జనరల్గా హీరోయిజం టైటిల్స్ పెడుతూ ఉంటాం సో హీరోయిజం టైటిల్స్ పెడుతూ ఉంటాం బట్ ఈ సినిమాకి వచ్చేసరికి ఆయన ఒరిజినల్ పేరు శివశంకర్ వరప్రసాద్ సో ఆ పేరునే తీసుకొని సినిమాలు పెట్టడం జరిగింది అండ్ కరెక్ట్ కూడా బాగుంటుందని అది కూడా మనం ఓన్ చేసుకున్నట్టు ఇదిగో మన మన అనిల్ మన సాహు మన సుస్మిత గారు ఇలా అన్నట్టు మన శంకర్ వరప్రసాద్ గారు ఇలా కలోకిల్గా పెడితే బాగుంటుందని పెట్టాం దానికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది ఈరోజు ఆడియన్స్ కూడా ఇది మన ఫిలిం అనే ఒక ఓన్ చేసుకునే విధంగా కూడా టైటిల్ ఉండటం హ్యాపీగా అనిపిస్తుంది అండి సో అలాంటి భారీ ఎక్స్పెక్టేషన్ పెరిగి అంటే ఎక్స్పెక్టేషన్ అంటే ఎవ్రీ పొంగల్ నాకు ఒక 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 జాయ్ఫుల్ రైడ్లా ఉంటుంది ఏదో నేను మా ఊరు వచ్చినట్టు మా సొంత ఊరు వెళ్ళినట్టు ఆడియన్స్ మధ్యలోకి వస్తే అంత కరెక్ట్ ఫీల్ అవుతాను నేను ఎందుకంటే వాళ్ళు అంత అద్భుతంగా ఆదరిస్తున్నారు అండ్ ఈసారి కూడా నా నా ఎయిమ్ ఎప్పుడు ఒకటే హౌ మచ్ ఎంటర్టైన్మెంట్ నేను ప్రేక్షకులకు ఇవ్వగలను ఆ సినిమా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు రెండు గంటల నలభై నిమిషాలు సినిమా ఉంటే దాన్ని ఎంతవరకు వాళ్ళని నేను ఎంటర్ ఎంటర్టైన్ చేయగలనే ఒక కాన్సెప్ట్తోనే నేను ముందుకు వెళ్తాను సో వాళ్ళు అంతే విధంగా దానికి ఆదరిస్తూ వచ్చారు మీరు అన్నట్టు ఈసారి చిరంజీవి గారు త్రూ అవుట్ ఫిల్మ్ ఆయన భుజాల మీద తీసుకెళ్తూ అద్భుతంగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు అలాగే లాస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ విక్టరీ వెంకటేష్ గారు జాయిన్ అవుతారు ఇక వాళ్ళిద్దరు జాయిన్ అయ్యాక నేను దాని గురించి ఎక్కువ చెప్పలేను అండ్ ఎందుకంటే దాని తాలూకు ఎగ్జైట్మెంట్ మీరు థియేటర్లో చూస్తేనే బాగుంటుంది దట్స్ ఆల్ లేదండి అంటే వాళ్ళు పాడలేదు సాంగ్ ఇద్దరు సింగర్స్ పాడారు అండ్ అది ఈవినింగ్ రివీల్ అవుతుంది సో చాలా ఫెస్టివల్ వైబ్లో ఉంటుంది సంక్రాంతిగానే ఒక వైబ్ మనకి సో ఖచ్చితంగా ఒక ఫెస్టివల్ వైబ్లో అయితే ఉంటుంది ఇద్దరు హీరోలు ఒక ఫ్రేమ్లో కర్నూల పండగగా ఉంటుంది అండ్ ఒక పండగ అటైర్లో పంచా చొక్కా వేసుకొని మనకు మన మన మనం సెలబ్రేట్ చేసుకున్న స్టార్స్ ఇద్దరు కలిసి డ్యాన్స్ చేస్తుంటే ఇట్స్ లైక్ ఐఫీస్ లా ఉంటుందండి బేసిక్గా చిరంజీవి గారు అంటే ఆయన అడిగే వాళ్ళ మీ క్వశ్చన్ ఆయన లేదు మిమ్మల్ని అడుగుతున్నాం ఈ మూవీ కోసం ఆయనంతా హార్డ్ వర్క్ చేశారు అండ్ బాడీ చూస్తే కనుక ఒక యూత్ ఎలా అయితే ఉంటారో అలా మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు సో దాని కోసం జిమ్ కావచ్చు వర్కౌట్స్ కావచ్చు సో ఫిజిక్ మెయింటైన్ చేయడానికి కావచ్చు ఈ మూవీకి సంబంధించి చిరంజీవి గారు ఎలాంటి హార్డ్ వర్క్ చేశారు నేను మొన్న ఆల్రెడీ మేము పెట్టిన ఫస్ట్ ప్రెస్ మీట్లో అదే చెప్పాను నేను అండ్ సో మచ్ హార్డ్ వర్క్ అండి అండ్ మార్నింగ్ ఫోర్కి లేచి జిమ్ చేయటం ఆయన ఫుడ్ హ్యాబిట్స్ చాలా లిమిటెడ్ ఫుడ్ తీసుకోవటం అండ్ ఇట్స్ వెరీ టఫ్ ఆయన ఈ సినిమా కోసం ఆడియన్స్కి నేను కరెక్ట్గా కనపడాలి నా ఫిట్నెస్ కరెక్ట్గా తెలియాలి వాళ్ళకి అని చెప్పి చాలా కేర్ తీసుకున్నారు ఆ కేర్ తీసుకోవటం ఈరోజు ఆయన సినిమాలో రిఫ్లెక్ట్ అవుతుంది ఆయన కష్టం రిఫ్లెక్ట్ అవుతుంది డెఫినెట్గా ఆడియన్స్ కూడా చూసిన వాళ్ళందరూ ఆయన చాలా బాగున్నారు చాలా బాగున్నారు దిష్టి తగిలేంత బాగున్నారు అంటే రోజు నేను అదే చెప్పిన సార్ దిష్టి తీసుకోండి సార్ అందరు మీరు చాలా బాగున్నారు చాలా యూత్ఫుల్గా ఉన్నారు చాలా యూత్ఫుల్గా ఉన్నారని అని చెప్తున్నారంటే ఆయన నవ్వుతూ సంక్రాంతి అనేది ఇట్స్ లైక్ మూవీ ఫెస్టివల్ ఒక సినిమా కాదు సంక్రాంతి అంటే పండగ సినిమాలు ఒక సినిమాని కాదు నాలుగైదు సినిమాలను పండగ తీసుకుంటుంది దాంట్లో ముందుగా రెబల్ స్టార్ ప్రభాస్ గారితో బోని కొట్టబోతుంది సంక్రాంతి సో వీఆర్ ఆల్ వెయిటింగ్ ఫర్ రాజాసాబ్ అందులో డార్లింగ్ ప్రభాస్ గారు ఒక స్ట్రాంగ్ ఎంటర్టైన్మెంట్ జోటర్ ఆయన కూడా ఆఫ్టర్ లాంగ్ టైం అంటే పాన్ ఇండియా ఫిల్మ్స్ యాక్షన్ ఫిల్మ్స్ చేశారు సో ఫస్ట్ టైం ఆయన కూడా ఒక ఎంటర్టైన్మెంట్ లుంగి కట్టుకొని సరదాగా చలాకి చలాకి తిరుగుతుంటే నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది అండ్ డెఫినెట్లీ వ్యూఆర్ ఆల్ ఎక్సైటింగ్ ఫర్ సబ్ మాకంటే మూడు రోజుల ముందు రిలీజ్ అవుతుంది విషింగ్ దెమ్ ఆల్ ద బెస్ట్ అండ్ ప్రభాస్ గారు అండ్ మారుతి గారు అండ్ పీపుల్స్ మీడియా విశ్వప్రసాద్ గారికి నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను హోప్ దే విల్ గెట్ దేల్ ఓపెన్ ద సంక్రాంతి విత్ బ్లాక్ బాస్టర్ దెన్ విల్ కంటిన్యూ దట్ యా అది అది అఫీషియల్గా అనౌన్స్ చేస్తాం అమ్మా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ అనుకుంటున్నాం అది టైమింగ్ ఏంటి ప్లేస్ ఏంటి అనేది మీకు ఈరోజు ఈవినింగ్ రేపు మార్నింగ్ అప్డేట్ ఇస్తారు అంటే ఒకేలా చేస్తే ఆడియన్స్ కూడా బోర్ కొట్టేస్తుంది అందుకని మేము కొద్దిగా తూచి చేద్దాం అని డిసైడ్ అయ్యా ఎందుకంటే మళ్ళీ సంక్రాంతికి వస్తేలాగే చేస్తూ వచ్చాను అనుకోండి ఇదేంటి మళ్ళీ ఇదే ఇదే స్టార్ట్ చేశాడని అనే అవకాశం ప్రమాదం ఉంది సో మెయిన్ మెయిన్ టార్గెట్ ఆడియన్స్ని ఫస్ట్ ఈ సినిమాలో ఏముంది వాళ్ళు ఈ సినిమాని అలా ఎగ్జైట్ చేయబోతాననే కంటెంట్ ద్వారా వెళ్దాం అనేది అనుకున్నాం అండి ఖచ్చితంగా ప్రమోషన్కి సంబంధించిన ఒకటి రెండు చిన్న సర్ప్రైజ్లు ఉన్నాయి అది న్యూ ఇయర్ రోజు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ ఉంది న్యూ ఇయర్ రోజు ఒకటి వదులుతాం ఆ తర్వాత రెండు మూడు ఇంటర్వ్యూస్ ప్లాన్ చేస్తాం ట్రైలర్ లాంచ్ ఉంటుంది ప్రీ రిలీజ్ ఉంటుంది అండ్ ఆల్రెడీ రిలీజ్ చేసిన పాటలు అదే నా చాలామంది అడుగుతున్నా కూడా సినిమా ఆర్గానిక్గా ప్రజల్లో పిల్ల అనే పాట కూడా హండ్రెడ్ మిలియన్స్ ఆల్మోస్ట్ ఈరోజు ఈవినింగ్ అయిపోతాం అనుకుంటున్నాను ఈరోజు ఈవినింగ్ రేపు మార్నింగ్కి సో వంద మిలియన్ల పాట బిఫోర్ రిలీజ్ అంటే సినిమా అనేది జనాల్లోకి ఎంతవరకు వెళ్తుంది అనేది మనకు అదే సిగ్నిఫికెన్స్ రిజల్ట్ చూపిస్తుంది అండ్ శశిరేఖ సాంగ్ కూడా ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ మిలియన్ వెళ్ళింది అండ్ రే రోజు రిలీజ్ అవుతున్న సాంగ్ కూడా చాలా బాగుంటుంది సో పాటలు ఎప్పుడైతే జనరంజకంగా అవటం మొదలెట్టాయో ఆటోమేటిక్గా ప్రేక్షకులు ఆ సినిమా తాలూకు ఇంట్రెస్ట్ పెరిగినట్టే సో హోప్ మేము అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అలాగే ప్రమోషనల్ కంటెంట్స్ కూడా ఎవరో డిసప్పాయింట్ కాకుండా ఎందుకంటే నాకు కొద్దిగా ప్రెషర్ మీరు అన్నట్టు ప్రెషర్ ఎక్కువైంది ముందు అవి చేసావు కదా సగ్రంటి ఖచ్చితంగా ఎందుకంటే ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్కి రీచ్ అయ్యేలా చేయాలి ఏం చేసినా సో ఏదో చేసేసి మనం వాళ్ళ దగ్గర తగ్గింది అని అనిపించుకోకూడదని కొద్దిగా జాగ్రత్తగా చేద్దామనే ఫీలింగ్ తప్ప దానికంటే ముందు కంటెంట్ని రీచ్ చేద్దాం రేపు ట్రైలర్ అద్భుతంగా ట్రైలర్ రెడీ చేస్తున్నాం ట్రైలర్ కూడా రాబోతుంది అండ్ వాట్ ఈస్ ద ఫిలిం అండ్ చిరంజీవి గారు ఎలా ఉండబోతున్నారు ఈ ఫిలిమ్లోనే మోస్ట్ ఎగ్జైటింగ్ స్టాఫ్ ట్రైలర్ రాబోతుంది సో హోప్ ఒకదాని తర్వాత ఒక దాని తర్వాత ఇక ఈ టెన్ డేస్ కీప్ ఆన్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి సో మీ మీరు అన్నట్టు కనుక అది జరిగితే హ్యాపీ కదండి సో వాళ్ళు ఆల్రెడీ ప్రూవ్డ్ సో మీరు చెప్పిన హీరో స్టార్ హీరోస్ అందరూ కూడా ఎంటర్టైన్మెంట్ జోనర్లో అద్భుతాలు చేసి వెళ్ళిన వాళ్ళే సో ఇప్పుడు వాళ్ళు ఇంకొక జోనర్లో ఉన్నారు ఇంకొక స్పేస్లో ఉన్నారు ఖచ్చితంగా ఎనీ టైం మళ్ళీ ఇలాంటి ఫిల్మ్ వాళ్ళు చేయాలనుకుంటే సో మళ్ళా డైరెక్టర్స్కి ఒక అవకాశం దొరికినట్టే డెఫినెట్గా లెట్ సీ సో ఏదన్నా జరిగితే బాగుంటుంది సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ మీకు తెలిసిన లాజిక్కే మనకు తెలిసిన లాజిక్కే సినిమాని జడ్జ్ చేసేదెవరు ప్రేక్షకులు సినిమా విజయాన్ని డిసైడ్ ఎవరు ప్రేక్షకులు సో రివ్యూవర్స్ అనేది వాళ్ళ ఇండివిజువల్ ఒపీనియన్ సో ఇండివిజువల్ ఒపీనియన్స్ ఎప్పుడు మనం ఒక పర్సన్ టు పర్సన్ మారుతూ ఉంటాయి సో మనకి రిజల్ట్ ప్రేక్షకులు వాళ్ళు ఇచ్చే రెవెన్యూస్ వాళ్ళు ఇచ్చే బాక్స్ ఆఫీస్ రిజల్ట్స్ని బట్టి ఆ సినిమా సక్సెస్ ఆధారపడి ఉంటుంది కాబట్టి నేను నాకు ఈ జర్నీలో నాకు ఫస్ట్ సినిమా నుంచి పటాస్ తర్వాత నుంచి అలవాటు అయిపోయింది నాకు ఏ సినిమా కూడా అంటే ఒక సినిమా ఒకలా వస్తుంది వాళ్ళని నేను తప్పు పట్లేదు ఎప్పుడు పట్టలేదు బికాస్ ఎందుకంటే వాళ్ళ సినిమా రిలీజ్ అయ్యాక కూడా దాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్లారు మేము ఇది ఇచ్చాం కదా మా రివ్యూ కరెక్ట్ అని చెప్పి వాళ్ళు ఎప్పుడు దాన్ని క్రిటిసైజ్ చేయలేదు ఆడియన్స్ ఇచ్చిన వర్డ్ని వాళ్ళు అద్భుతంగా ముందుకు తీసుకెళ్లారు కాబట్టి వాళ్ళని నేను ఎప్పుడూ నాకు కంప్లైంట్ లేదు నా ఆశ నా కోరిక ఎప్పుడు ప్రేక్షకుల్ని సాటిస్ఫై చేయగలుగుతానా లేదా ఆ టెన్షనే ఉంటుంది వాళ్ళు వన్స్ జడ్జిమెంట్ ఇచ్చాక ఐఎమ్ సో హ్యాపీ అండ్ మీరు అన్నట్టు ట్రాలింగ్ అంటారా తెలుగు చలనచిత్ర పరిశ్రమలు ఇప్పుడు వెరీ కామన్ అయిపోయింది ఫ్యాన్ వార్స్ సో అవి ఎగ్జిస్ట్ అవుతూనే ఉంటాయి ఒక సినిమా ఒక హీరో సినిమా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మొదటి రోజు ఒక రెండు గంటలు మూడు గంటలు సో యాంటీ ఫ్యాన్స్ కానివ్వండి ఇలాంటి అందరి హీరోలకు ఉందండి ఒక చిరంజీవి గారి కాదు ప్రతి హీరోకి ఉంది సినిమా కంటెంట్ బాగుందనుకోండి ఆ కంటెంట్ సినిమా ప్రేక్షకులు దాన్ని అద్భుతమైన స్థాయికి తీసుకెళ్ళిపోతారు కాబట్టి వాటికి మనం ఎంత రియాక్ట్ కాకుండా ఉంటే అంత మంచిదే నేను నమ్ముతాను సో అందరు హీరోలు ఫ్యాన్స్కి ప్రతి సినిమాకి ఇలాంటివి జరుగుతుంటే నా విన్నపం ఏంటంటే ఒకప్పుడు మనం సినిమాని ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఎవ్రీథింగ్ సెలబ్రేట్ చేసుకున్నాం ఏ హీరో సినిమా వచ్చినా బాగుంది అద్భుతంగా ఎంజాయ్ చేసేవాళ్ళం రాను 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 ఏంటంటే కొద్దిగా ఈ సోషల్ నెట్వర్క్ వచ్చాక దీంట్లో కొద్దిగా ఎక్కువ అవుతుంది సో దాన్ని మనం మార్చలేము బట్ అందరూ సినిమాలు బాగుండాలని రియలైజ్ అయ్యి అందరు ఉంటే అందరి సినిమాలు అందరూ సెలబ్రేట్ చేసుకోవచ్చు మైవి ఇవి చాలా సెన్సిటివ్ టాపిక్స్ నేను వచ్చింది మనశంకర్ ప్రసాద్ గారి సినిమా గురించి ప్రమోట్ చేయడానికి వచ్చాను దీని గురించి నేనేం మాట్లాడినా సి నేను చెప్పానుకుంది ఏంటంటే అమ్మ ఏ టు జెడ్ తీసుకుంటే ఏ మీద నేను మాట్లాడితే బీ నుంచి జెడ్ వరకు ప్రాస్పెక్టివ్స్ ఉంటాయి ఇన్ని ఒపీనియన్స్ ఉంటాయి సో నేను సినిమా గురించి వచ్చాను నేను డైరెక్టర్ని ఆ సినిమా గురించి ప్రమోట్ చేయాలి వాళ్ళ మీద వంద ఒపీనియన్స్ ఉంటాయి ఆ కాంటెంట్స్ మీద సో కొంతమంది ఒకలా అంటారు కొంతమంది ఒకలా అంటారు కొంతమంది ఒకలా ఉంటారు నేను అదే నేను ఒపీనియన్ తీసుకోవడానికి ఇప్పుడు నాకు ఆటోమేటిక్గా బీ నుంచి జడ్డు వరకు ఒపీనియన్స్ నా మీద దాడి చేస్తారు అవసరం నాకు నేను ప్రశాంతంగా పాజిటివ్గా బతికే మనిషిని సో అందరూ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బతుకుతారు లైఫ్లో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఒపీనియన్స్ చెప్తారు నాది ఏంటంటే నా పద్ధతి ఏంటంటే నా పని నేను చేసుకుంటూ పోతా నా వల్ల ఎవరన్నా బాధపడితే దానికి రియాక్ట్ అవుతా నేను ఎవరైనా బాధపడితే వాళ్ళకి సంజయ్ చెప్తాను అంతే తప్ప అన్ని టాపిక్స్ మీద మన ఒపీనియన్స్ ఇవ్వటం ప్రతి సందర్భంలో కరెక్ట్ కాదని నా ఫీలింగ్ అమ్మ సో నెక్స్ట్ అంటే నేను సినిమా అయ్యే టైంకి కానీ నాకు బలుబెలగదు ఏం చేయాలనేది సో నా తాపత్రం ఏమంటే సో భగవంత్ కేసర్ లాంటి ఒక డిఫరెంట్ జోనర్కి వెళ్ళి ఒక అద్భుతమైన డ్రామా ఫిల్మ్ చేసిన ఆ సినిమాకి ఒక నేషనల్ అవార్డు వచ్చింది సో ఎంటర్టైనర్స్ చేస్తూ మధ్యలో ఏదైనా ఒక ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్ ఒక మంచి డ్రామా ఫిల్మ్ చేయాలని నేను ఎప్పుడు అనుకుంటాను సో అది ఎప్పుడు చేయాలనేది ఆ వెళ్ళే ప్రాసెస్లోనే తెలుస్తుంది ఇప్పుడు ఇప్పుడు ఆడియన్స్ సంక్రాంతికి వస్తున్న తర్వాత వాళ్ళు ఇచ్చిన రిజల్ట్కి మళ్ళీ వాళ్ళని ఎంటర్టైన్ చేద్దామని మళ్ళీ ఈ సినిమాతో వచ్చాను రేపు ఈ సినిమా కూడా అద్భుతమైన హిట్ అయితే సరే ఇంకొకసారి వాళ్ళు మళ్ళీ ఇలా అనిపిస్తుంది బ్రెయిన్కి సో అది వెళ్ళే ప్రాసెస్లో ఎక్కడ బ్రేక్ ఇవ్వాలి ఎక్కడ పాజ్ ఇచ్చి ఇంకొక జోన ట్రై చేయాలనేది వెళ్ళే ప్రాసెస్లోగానే అర్థం అవుతుంది సో ఖచ్చితంగా ఈ సినిమా రిలీజ్ అయ్యి మీరు ఇచ్చే వర్డిక్ను బట్టి మీరు ఇచ్చే రిజల్ట్ని బట్టి మళ్ళీ నా నెక్స్ట్ సినిమా ఏం చేయాలనేది డిసైడ్ అవుతుంది సో ఖచ్చితంగా అండి గవర్నమెంట్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ప్రొడ్యూసర్స్ అటు తెలంగాణ అవచ్చు అటు ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు ఖచ్చితంగా గవర్నమెంట్ ఇచ్చిన గైడ్ లైన్స్నే ఫాలో అవ్వాలి వాళ్ళు ఎలాంటి లైన్స్ ఇస్తే ఆ గైడ్లైన్స్ పట్టుకొని ముందుకెళ్ళిపోతామండి సార్ యాక్చువల్గా అది అది వాళ్ళు కూడా చాలా దాచిపెట్టి చెప్తున్నారు మా డైరెక్టర్ కూడా ఇది కొంతమంది రీమేక్ అంటున్నారు కొంతమంది కాదంటున్నారు ఇది తలపతి విజయ్ గారి సినిమా అని చెప్పి చెప్పాడు ఆ డైరెక్టర్ సో ఈ సినిమా రిలీజ్ అయ్యే వరకు దాన్ని అలాగే ట్రీట్ చేద్దాం ఇది తలపతి విజయ్ సినిమా ఆయన సినిమా నేను విజయ్ గారిని కూడా టూ టైమ్స్ కలవటం జరిగింది వారిసు ఫిల్మ్ షూటింగ్ జరిగేటప్పుడు సచ్ సూపర్ సూపర్ జెంట్మెన్ ఆయన అండ్ ఆయన పొలిటికల్గా వెళ్తూ ఆయన నటిస్తున్న ఆఖరి చిత్రం సో దాంట్లో నా పాత్ర ఉందా లేదా అనేది రేపు రిజీ రిలీజ్ అయ్యాక తెలుస్తుంది రిలీజ్ అయ్యాక డెఫినెట్గా అదేంటో అందరికీ తెలుస్తుంది వాళ్ళు దాన్ని ఎలా ట్రీట్ చేశారు ఎలా చేశారనేది అప్పుడు మాట్లాడడం కరెక్ట్ అమ్మ సో సినిమా ముందు వరకు మాత్రం డోంట్ గివ్ ఇది ఆ రీమేకా ఈ రీమేకా కాకుండా దాంట్లో వాళ్ళు ఏం చేశారనేది రిజల్ట్ తర్వాత మీరు చూస్తే అర్థం అవుతుంది సో ఇది అప్పటివరకు ఇది తలపతి విజయ్ ఫిలిం అంతే ఇప్పటివరకు ఎన్ని వేషాలు వేసినా అది మీకోసమే ప్రేక్షకుల కోసమే ఏదో వాళ్ళ అటెన్షను వాళ్ళు నన్ను అభిమానిస్తే ఏదో నా నా సినిమాల మీద వాళ్ళ పట్ల ఒక ఇంట్రెస్ట్ పెరుగుతుంది సో అనేది నా ఎప్పుడు నా కోరికమ్మ అండ్ ఇన్బుల్ట్ ఒక క్రేజీ ఫెల్ నేను సౌండ్ వస్తే ఆగలేను మ్యూజిక్ వస్తే ఆగలేను సో బేసిక్గా నా నేచర్ అయితే నవ్వుతూ ఉంటా నవ్విస్తూ ఉంటా అండ్ ఐ క్యారీ మై సెల్ఫ్ నేను ఎలా ఉన్నాను అలాగే ప్రజెంట్ చేస్తాను ఇక హీరో అంటారా అది ఇప్పుట్లో ఆలోచన లేదు సో యాజ్ ఆఫ్ నో డైరెక్టర్గా మంచి పీక్లో ఉన్నాను మంచి పాజిటివ్ ఫేజ్లో ఉన్నాను లెట్ సి ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది ఏమవుతుంది నన్న ఎందుకు నన్ను ఇలాంటి కాంప్లికేట్ క్వశ్చన్లు అడుగుతున్నాను మీరు ఇప్పుడు నేను అసలు హీరోగానే ఫిక్స్ అవ్వలేదు అప్పుడు మీరు హీరోయిన్ డిసైడ్ చేస్తున్నారు ఖచ్చితంగా అండి ఖచ్చితంగా మంది అడుగుతున్న ప్రశ్న ఇది నిజంగా చేస్తే ఒక సర్క్యులేసినట్టు ఉంటుంది నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది చూద్దాం ఇంకా ఈ టూ త్రీ ఇయర్స్లో ఎప్పుడైనా అలాంటి కాంబో కుదిరితే ఖచ్చితంగా చేస్తానండి అదే ఖచ్చితంగా మీరే మంచి కథ ఉంటే ఇవ్వండి మంచి ఐడియా అలో బ్రదర్ లాంటి ఫిల్మ్ ఖచ్చితంగా నాగార్జున గారు తోటి గా అవకాశం వస్తుంది సో భీమ్స్ సంక్రాంతికి వస్తానికి ఒక సెన్సేషన్ చేశాడు ఈసారి కూడా ఆల్రెడీ రిలీజ్ అయిన రెండు సాంగ్స్ కూడా బ్యూటిఫుల్గా ట్రెండ్ అవుతున్నాయి అద్భుతంగా అండ్ ఐఆమ్ సో హ్యాపీ అండ్ ఈసారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా భీమ్స్ నుంచి చాలా బాగా రాబోతుంది అండ్ రీ రికార్డింగ్ కూడా బాగా చేస్తున్నాడు పాటలు అన్నీ బాగుంటాయి ఆల్రెడీ ఒక ఇంట్రొడక్షన్ సాంగ్ సర్ప్రైజ్ సాంగ్ ఉంది హీరో గారిది చిరంజీవి గారిది అది మీరు చూస్తే షాక్ అయిపోతారు సర్ప్రైజ్ అయిపోతారు అండ్ ఆల్రెడీ చిరంజీవి గారి గురించి ఏంటి ఇలా ఉన్నారనేది ఒక షాక్ అయితే ఏంటి ఎంత ఎనర్జీగా ఉన్నారు ఎంత ఎనర్జీగా డ్యాన్స్ చేశారు అనేది అది ఇంకో సర్ప్రైజ్ షాక్ అవుతుంది ఆ ఇంట్రొడక్షన్ సాంగ్ త్వరలో రిలీజ్ చేయబోతున్నాం సో నాలుగు పాటలు అద్భుతం అండ్ సినిమా లోపల రెండు మూడు బిట్ సాంగ్స్ కూడా ఉన్నాయి అవి అద్భుతంగా ఉంటుంది మ్యూజికల్గా ఉంటుంది ఈసారి ఎంటర్టైన్మెంట్తో పాటు అద్భుతమైన డ్రామా కూడా ఉండబోతుంది బ్యూటిఫుల్ క్యారెక్టరైజేషన్స్ ఎమోషనల్ డెప్ అన్ని రకాలుగా యాక్షన్ ఫ్యాన్స్కి కావాల్సిన బ్యూటిఫుల్ యాక్షన్ అండ్ మాస్ ఎలిమెంట్స్ ఉంటాయి అండ్ నాకు చిరంజీవి గారిని నేను ఎలా పరిచయం అయ్యారో నాకు నేను చిన్నప్పటి నుంచి చూసిన చిరంజీవి గారు నాకు ఎలా పరిచయం అయ్యారో ఆయన్ని మళ్ళీ నేను ఒకసారి ఇంకోలా పరిచయం చేద్దామని ఒక అప్డేటెడ్ వెర్షన్లో ట్రై చేశాను సో డెఫినెట్గా ప్రేక్షకులందరూ దీన్ని ఎంజాయ్ చేస్తారని నమ్ముతున్నాను సో అది చాలా చాలా గ్రేట్ క్వశ్చన్ నేను దాని గురించి నేను రేపు ఒక పెద్ద ఈవెంట్ లో మాట్లాడదాం అనుకుంటున్నాను సో మీరు ఇప్పుడు అడిగారు కాబట్టి డెఫినెట్లీ దాని గురించి అక్కడ మాట్లాడతాను ఐ వాంట్ టు సే సంథింగ్ నిజంగా ప్రభాస్ గారి ఒక వ్యక్తిత్వానికి నిదర్శనం ఆ స్టేట్మెంట్ ఇవ్వటం ఒక ఆయన ఉన్న స్థాయికి ఆయన ఉన్న స్టేటస్కి ఈరోజు ఒక పాన్ ఇండియా స్టార్గా ఉన్న ప్రభాస్ గారు సీనియర్స్ తర్వాతే మేము అని ఒక స్టేట్మెంట్ ఇవ్వటం మన నిజంగా ఆయన వ్యక్తిత్వానికి హ్యాట్స్ ఆఫ్ అందుకే ఆయన డార్లింగ్ ప్రభాస్ అంటాం మనం సస్ ఆయన ఆయన నేచర్ ఆయన హ్యుమానిటీ కాబట్టి ఈరోజు ఆయన ఆ స్థాయిలో ఉన్నారు సో ఆ స్టేట్మెంట్ మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ ప్రభాస్ గారికి సో ఖచ్చితంగా సో మా తరపున సాబ్కి ఎయిత్ ప్రీమియర్స్కి మేమందరం మా టీంతో వెళ్ళి ఆ సినిమాని మేము సెలబ్రేట్ చేసుకుంటాం అది త్వరలో చెప్తామండి అంటే అది ఇంకా ప్లానింగ్ జరుగుతుంది ఎట్లా రిలీజ్ చేయాలి ఏంటనేది అండ్ ప్రొడ్యూసర్స్ వాళ్ళు చెప్తారు అది ఎట్లా ఏంటని సో నైన్ తరగారు ఒకసారి వస్తేనే మనం ఎగ్జాక్ట్ టైం ఈసారి మళ్ళీ రాబోతున్నారు ఆవిడ ఎలా రాబోతున్నారు అనేది హ్యాపీ న్యూ ఇయర్ రోజు తెలుస్తుంది సో నైన్ గారు నిజంగా ఈ సినిమాకి చాలా బాగా కోఆపరేట్ చేశారు అండ్ చాలా బాగా సపోర్ట్ చేశారు అండ్ మాకు ఆగస్టు సెప్టెంబర్లో రెండు మూడు నెలలు స్ట్రైక్ వల్ల డిస్టర్బ్ అయింది సో డిస్టర్బ్ అయితే ఆవిడ వన్ అండ్ హాఫ్ మంత్ హైదరాబాద్లోనే స్టే చేశారు సినిమా రిలీజ్ అయ్యే వరకు అదే సినిమా షూటింగ్ కంప్లీట్ అయ్యే వరకు పిల్లలతో సహా ఇక్కడే స్టే చేశారు ఆవిడ ఇంకా ఆవిడ పిల్లల మొదలు ఉండలేరు ఒక వన్ డే అయినా టూ డేస్ అయినా వెంటనే సో వన్ అండ్ హాఫ్ మంత్ ఇంటికి దూరంగా ఇక్కడ చూడటం అనేది నిజంగా నయన్ గారికి కూడా చాలా థ్యాంక్స్ చెప్పాలి సో చాలా బాగా సపోర్ట్ చేశారు అండ్ ప్రమోషన్స్ మీరు అన్నట్టు నాకు దొరికింది ఆపర్చునిటీ ఆవిడే సప్రైజ్ అయ్యారు ఎందుకని నువ్వు చెప్పగానే నేను చేసేసా నాకు అర్థం కాలేదు అందు ఆవిడ సో నాకు అదొక రకంగా మీ అందరి దగ్గర నుంచి ఆ అప్రిషియేషన్ తీసుకోవడానికి హెల్ప్ అయ్యింది సో నయన్ తారా గారితో ప్రమోషన్ చేయించారని ఒక అప్రిషియేషన్ రావడానికి హెల్ప్ అయింది సో మళ్ళీ నయనతారా తారా గారితో హ్యాపీ న్యూ ఇయర్ ప్రమోషన్ రాబోతుంది సో అది కూడా మీరు ఎక్సైట్ అవుతారు బాగుంటుంది ఏంటి యా అంతే కదా